మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.
మీ నాయకుడే మీ సేవకుడు అనే కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం అచ్చంపేట నియోజకవర్గ అమ్రాబాద్ మండలం బి.కే. లక్ష్మాపూర్ తాండా గ్రామ సర్పంచ్ జయరాం గారితో ఉన్నాం. మరిన్ని విషయాల వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
మీ నాయకుడే మీ సేవకుడు కొత్తగా ఏర్పాటు చేసిన మీ టీవీ ప్రోగ్రాం గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలుసుకోవడానికి మేము ప్రతి గ్రామం నుండి సర్పంచ్ గారి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలుసుకోవడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. సార్ నమస్తే. ప్రస్తుతం మీ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ గురించి మీ టీవీ ప్రేక్షకులకి మీరు చెప్పండి.
మీ టీవీ విలేకరులకు ధన్యవాదాలు. మాది బి.కే. లక్ష్మాపూర్ తాండా. ఇప్పుడు బి.కే. లక్ష్మాపూర్ అంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే. ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండి ఇలా 2019లో ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి లక్ష్మాపూర్ తాండా, లక్ష్మాపూర్ విలేజ్ అని సపరేట్ అయినాయి, డివైడ్ అయినాయి గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ డివైడ్ అయినప్పటి నుంచి మాకు మిషన్ భగీరథ నీళ్లు పుష్కలంగా వచ్చినాయి, కరెంటు బాగానే వచ్చింది. దాదాపు మొన్న 50 లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేసినాము. ఒక 14 లక్షలు పెట్టి శ్మశాన వాటిక కట్టినాము. 3 లక్షలు పెట్టి నర్సరీ పెట్టినాము. చాలా అంతకుముందు పురాతన లైన్స్ అన్ని ఉండే కరెంట్ లైన్స్ అవన్నీ తీసేసి,
అంటే మీకు ఎన్ని నిధులు తీసుకొస్తే ఎంత ఖర్చు పెట్టారు గ్రామానికి, తాండాకి?
మాకు దాదాపు 1 కోటి రూపాయల దాకా నిధులు వచ్చినాయి. ఇంచుమించు కోటి రూపాయలు ఖర్చు పెట్టినాం. ఇంకా ఖర్చు పెట్టేది ఉండే అంత ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి చాలా మటుకు ఆగినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఊరికైతే ఇప్పుడు పోడు భూములు అనే విషయంలో దాదాపు నార్కల్ జిల్లాలోనే మాకు హైయెస్ట్ దాదాపు 380 మందికి పట్టాలు వచ్చినాయి. 700 ఎకరాలు పట్టాలు వచ్చినాయి. అవి పట్టాలతో పాటు వాళ్ళకు రైతు బంధు కూడా వచ్చినాయి. ఎకరాకు 5,000 లెక్క దాదాపు ఒక 40 లక్షలు వచ్చినాయి. ఫస్ట్ విడత, సెకండ్ విడత కూడా పడ్డాయి వాళ్ళకు. ఇంకా కొన్ని మిగిలినాయి. కొన్ని మిగిలినాయి అంటే ఇంకొక 50-60 మందికి ఇంకా అక్కడక్కడ మిస్ అయినాయి. అవి ఎట్లా మిస్ అయినాయో అవి మళ్ళా ట్రై చేసినాం, కానీ అది అంత ఎలక్షన్ వచ్చింది, ఆగినాయి అవి. ఇప్పుడు తండ విషయం అయితే దాదాపు 2000 జనాభా ఉంటుంది. 2000 జనాభాలో గ్రామ పంచాయతీ ఏర్పడిన నుంచి ఒక ట్రాక్టర్ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. నలుగురు సిబ్బందిని పెట్టుకున్నాము. ప్రతిరోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు చేస్తున్నాము. ఒక 3 లక్షలు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాము. అంతకుముందు కాలువ పైన ఉంటే ఎంత మురికి అవుతుందని లోపల పెద్ద పైపులు పెట్టి అండర్ గ్రౌండ్ కవర్ చేసి ఇది చేసినాము. ఇప్పుడు ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ నుంచి లక్ష్మాపూర్ తాండా వరకు ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఇది రోడ్డు బీటీ రోడ్ శాంక్షన్ అయింది. అది త్వరలో ఇద్దామనుకుంటే అంత ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆ రోడ్ ఆగిపోయింది. అది ఇక్కడ నుంచి నర్సరీకి మోటార్ పెట్టి కింద పైప్ లైన్ చేసి వాటర్ ఇప్పుడు పుష్కలంగా ఉన్నాయి మాకైతే. ప్రస్తుతానికైతే మిషన్ భగీరథ నీళ్లు అంతకుముందు పుష్కలంగా వచ్చాయి.
మీరు ఏ పోటీ నుంచి పోటీ చేశారు, ఎన్ని ఓట్ల నుంచి గెలిచారు, మీ తాండాలు ఏంటి అసలు దాని గురించి చెప్పండి.
ఇప్పుడు అంటే మేము సర్పంచిగా ఏకగ్రీవంగా చేసుకున్నాము. తాండా మొత్తాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు మిమ్మల్ని?
తాండా ప్రజలందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకుంటే ఏం చేసినామంటే ఏకగ్రీవంగా నిధులు వస్తాయని అప్పుడు అనుకున్నారు, కానీ ఎక్కడ ఇయ్యలేదు గవర్నమెంట్ అయితే. అప్పుడు ఏకగ్రీవ అయిన గ్రామ పంచాయతీ నిధులు స్పెషల్ నిధులు అయితే ఇయ్యలేదు. గ్రామానికి సంబంధించి జనాభాను ప్రతిపాదన వచ్చిన నిధులతోటి ఖర్చు చేసినాము. ఒక 10-12 రోడ్లు వేసినాము, రైతు వేదిక కట్టించినాము, లైట్లు వేసినాము, సీసీ రోడ్లు వేసినాము. విలేజ్లల్లో అక్కడిక్కడ చిన్న చిన్న పారిశుద్ధ్య కార్యక్రమాలు అయితే చేసినాము.
మీ తాండాలో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా తాండాలో 1300 ఓట్లు ఉన్నాయి.
మీ తాండాలో ఇంకా మిగిలిపోయిన వర్కులు ఏమేమి ఉన్నాయి? అంటే స్కూల్ గ్రౌండ్ కావచ్చు, స్కూల్ బిల్డింగ్ కావచ్చు, నర్సరీ కావచ్చు, గ్రంథాలయం కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, వీటన్నిటిని మీరు ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉన్నాయి, మిగిలి ఉన్నాయి, దానికోసం మీరు ఎలాంటి చర్య తీసుకుంటున్నారు?
ఇప్పుడు మా గ్రామానికి సంబంధించిన అయితే మేము 2019 నుంచి ఇప్పుడు 2024 వరకు అయితే దాదాపు 1500 మీటర్లు సీసీ రోడ్ వేసినాము. ఇంకొక 2000 మీటర్లు సీసీ రోడ్ ఆగి ఉంది తండాలో వేసేది. చాలా మంది అయితే దాదాపు ఇప్పుడు 2012 నుంచి చాలా కొత్త జంటలు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి చాలా మందికి రేషన్ కార్డులు రావాలి. టోటల్ రేషన్ కార్డులు మాకు 500 చిల్లర ఉన్నాయి. మొత్తం మాకు జనాభాను బట్టి అయితే దాదాపు 1900 చిల్లర ఉండాలి రేషన్ కార్డులు. ప్రస్తుతానికి అయితే 500 చిల్లర రేషన్ కార్డులు.
ఇప్పుడు మీది గ్రామ పంచాయతీనా?
గ్రామ పంచాయతీ సపరేట్ అయింది. లక్ష్మాపూర్ బీకే తాండా, లక్ష్మాపూర్ నుంచి లక్ష్మాపూర్ తాండాకు గ్రామ పంచాయతీ సపరేట్ అయింది.
గ్రామ పంచాయతీకి సపరేట్ అయిపోయింది. ఓకే.
ఇప్పుడు మాకు రేషన్ కార్డులు చాలా రావాలి. చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ పిల్లలు అవి కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులకు 500-600 మందికి అయితే రేషన్ కార్డులు అయితే రావాలి.
ఇప్పుడు రేషన్ కార్డుల గురించి, కొత్త రేషన్ కార్డుల గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు?
ప్రస్తుతానికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. మొన్న మన ఎలక్షన్ ఆఫ్టర్ ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళు అప్లికేషన్ తీసుకున్నారు కదా,
అవును.
దాంట్లో కూడా అందరు అప్లికేషన్ పెట్టుకున్నారు. అది ఇంచుమించు పెట్టుకున్నారు. అప్లికేషన్ పకడ్బందీగా రేషన్ కార్డు లేని వాళ్ళకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. అవి అయితే అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. చాలా మందికి అయితే ఇక్కడ సొంతంగా ఇల్లు కట్టుకునే స్తోమత ఎవరికి లేదు. చాలా అంత టోటల్ దాదాపు ఒక మా తన 3500 ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ ఉంది, ఒక 1000 ఎకరాలేమో పోడు ల్యాండ్ ఉంది. మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ లేదు. అంతా బోర్ల కింద చాలా మంది ఒక్కొక్క రైతులు అయితే 10 బోర్లు 15 బోర్లు
డబుల్ బెడ్రూమ్ మీరు ఏమైనా అప్లికేషన్లు పెట్టుకున్నారా మీ గ్రామంలో ఉన్న వాళ్ళకి? ఇంకేదైనా అలాంటి అప్లికేషన్లు మీ దృష్టికి ఏమన్నా వచ్చాయా ఏంటి దాన్ని?
డబుల్ బెడ్రూమ్ చాలా మంది పెట్టుకున్నారు, 100 మంది వరకు పెట్టుకున్నారు, కానీ ఒకటి కూడా ఇవ్వలేదు. డబుల్ బెడ్రూమ్ అయితే రాలేదు.
ఇంకేమున్నాయి మీ ఊర్లో? మీకు స్కూల్ పిల్లలు ఎంత, స్కూల్ బిల్డింగ్ ఉందా? అది ఎంతవరకు ఉంది ఇక్కడ నుంచి?
స్కూల్ బిల్డింగ్ ఉంది కానీ అది దాదాపు 1994లో కట్టిన బిల్డింగ్ ఉంది. అది పురాతన బిల్డింగ్ అయిపోయింది. అది శిథిల వ్యవస్థకు వచ్చింది అది. కాబట్టి మాకు ఇప్పుడు 5th class వరకు ఉంది. మాకు 7th class వరకు చేసి కొంత బిల్డింగ్ మంచి బిల్డింగ్ చేస్తే కట్టించి కంటిన్యూ ఇది చేస్తే బాగుంటుంది. అంతకుముందు మాకు 2012, 13, 14లో అయితే 4 టీచర్లు వచ్చేది. ఇప్పుడు ఒకరే టీచర్ వస్తారు. పిల్లలు కూడా టీచర్ లేరని ఇక్కడ నుంచి అమరాబాద్, అమరాబాద్ నుంచి అచ్చంపేట, అక్కడ వేరే
అంటే 7th అంటే 7వ తరగతి తర్వాత పిల్లలు చదువుకోవాలంటే ఎక్కడ వెళ్ళాలి టౌన్కి?
టౌన్ కంటే అమరాబాద్ లేకుండా అచ్చంపేట వెళ్ళాలి.
అమ్రాబాద్ కానీ అచ్చంపేట కానీ ఎన్ని కిలోమీటర్లు అవుతుంది మీకు?
అమరాబాద్ ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ ఉంటుంది, అచ్చంపేట ఇక్కడ నుంచి 35-40 కిలోమీటర్ ఉంటుంది.
ఒక ఇప్పుడు ఫస్ట్ అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తా ఉన్నారు? ఆ బిల్డింగ్ గురించి మరి మీరు ఎప్పుడన్నా అధికారుల దృష్టికి కానీ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకెళ్లారా? వాళ్ళు ఎలాంటి హామీ ఇచ్చారు మీకు?
ఇప్పుడు అంతకుముందు మన ఊరు మన బడి లెక్క కార్యక్రమంలో ఉన్నప్పుడు మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము. అయితే ఫస్ట్ విడుదల విలేజ్కి శాంక్షన్ చేసే వాళ్ళు, సెకండ్ విడుదల తండకు శాంక్షన్ చేసేది చెప్పారు. అంతలోనే ఆగిపోయింది, అది చేయలేదు. ఇప్పుడు ఒకప్పుడు అయితే 150 నుంచి 160 మంది పిల్లలు ఉండే అప్పుడు 2012-13 ఆ మధ్యలో. ఇప్పుడు ఏమైందంటే 30 మంది 40 మంది వస్తారు పిల్లలు. ఎందుకంటే సరైన టీచర్లు రాక, వసతులు సరిగా లేక, స్కూల్ బిల్డింగ్లు సరిగా లేక, గదులు లేక ఇబ్బంది పడుతారు.
అంటే స్కూల్ బిల్డింగ్ కరెక్ట్ లేదు, అట్లాగా టీచర్లు కూడా కరెక్ట్ రాలేకపోతా ఉన్నారు.
కరెక్ట్ రాలేకపోతున్నారు కాబట్టి బిల్డింగ్ పిల్లలు కూడా పిల్లలకు చదువులు లాస్ అవుతుందని వేరే పట్టణాలకు అయితే పంపిస్తున్నారు.
సో ఈ తల్లిదండ్రులు కూడా ఆ బిల్డింగ్ చూసి పంపించలేక భయపడుతున్నారు. దానివల్ల మీకు నిరక్షరాస్యత తగ్గుతుంది కదా ఇక్కడ ఇప్పుడు లోకల్లో చదువుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి.
తగ్గుతుంది, చాలా మంది తగ్గుతుంది.
మరి దాన్ని మీరు అధికారుల దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్ళి దీనికోసం ఏదన్నా చేశారా?
తీసుకెళ్ళినాం కానీ ఎవరు పట్టించుకోలేదు అధికారులు. ఇప్పుడు ఎనిమిదో వారికి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం, టీచర్ టైంకి వస్తలేరు సార్ అని ఫోన్లు చేసినాము, స్వయంగా కలిసినాము.
మరి గ్రామస్తులు అందరూ మిమ్మల్ని అడగట్లేదా?
గ్రామస్తులు అడుగుతారు కానీ ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ ఏమో ఇంగ్లీష్ మీడియం మనకి అంతా అలవాటు అవుతారు జనాలు చిన్న చిన్నగా.
ప్రైవేట్ సెక్టార్ డెవలప్ అవ్వడం వల్ల గవర్నమెంట్ స్కూళ్ళ మీద.
గవర్నమెంట్ స్కూళ్ళకు బాగా ప్రిపేర్ అవుతారు వాళ్ళు. ఇక్కడేమో తెలుగు మీడియం కాబట్టి ఇక్కడ చాలా మంది వచ్చిన టీచర్ కూడా ఇంగ్లీష్లో చెప్తే బాగా బెటర్ ఉంటుంది. కానీ వీళ్ళు టైంకి పిల్లలకు టీచర్ రాక రోజు ఇట్లా లాస్ అవుతుందని వేరే పట్టణాలకు పంపిస్తారు పిల్లలను.
ఓకే అండి, నేను ఇదివరకు మీ ఊరికి వచ్చే క్రమంలో ఒక 15 కిలోమీటర్ల నుంచి మీ విలేజ్కి వచ్చే వరకు నేను బాగా అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, ఎక్కడ నాకు ఒక హాస్పిటల్ కానీ ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ ఈ మారుమూల గ్రామంలో ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే, ప్రమాద వశాత్తు ప్రెగ్నెన్సీ కానీ ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే కానీ పాము కాటుకు ఏదైనా బల ఉంటారు కదా కొందరు, వీళ్ళని అర్జెంటుగా హాస్పిటల్కి తరలించాలంటే మీరు ఎక్కడ వెళ్తారు?
అమరాబాద్కి వెళ్ళాలి.
అమ్రాబాద్కి పోయే జర్నీ అంటే ఎన్ని కిలోమీటర్లు అవుతుంది మీకు?
ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ జర్నీ అవుతుంది. మధ్యలో చాలా మంది మందు తాగిన వాళ్ళు అయితే ఇప్పుడు మామూలుగా అయితే అంతా వ్యవసాయ రైతులు కాబట్టి ఏదో వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు ఉండి చాలా మంది మందు తాగేటప్పుడు ఇద్దరు ముగ్గురు అయితే దారిలోనే చనిపోయారు. అమరావతి దాకా మళ్ళీ అమరావతి పోయినాక దాకా సరైన డాక్టర్లు ఉంటారు అక్కడ. వాళ్ళు ఏం చేస్తారు, అచ్చిమెంట్ రిఫర్ చేస్తారు. అచ్చిమెంట్ పోయేటాలకు ఈ నుంచి 40 కిలోమీటర్ పోయేటాలకు ఆయనకు బాగా
అమ్రాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు మీరు, అక్కడ నుంచి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తారు.
వెళ్తారు. రేపు ప్రైవేట్ హాస్పిటల్ లేకుండా ఉంటే అన్న అచ్చిమెంట్ అయిన పోయిన ఆరుకులైన పోయిన రిఫర్ చేస్తారు వాళ్ళు. అంతకుముందు అయితే గవర్నమెంట్ డాక్టర్ సరిగా ఉంటారు.
అక్కడ వరకు తీసుకెళ్ళిన పేషెంట్ కావచ్చు, ఆ ఒక వ్యక్తి కావచ్చు, ప్రమాద వశాత్తు ఏమన్నా ప్రమాదం జరగకపోతే ఏంటి మన పరిస్థితి? మీరు ఎప్పుడైనా ఈ విషయం మీద ఎవరైనా
ఇద్దరు ముగ్గురు అయితే చనిపోయారు. ఇప్పుడు ఒక రుడావత్ సాలనే టైం ఇక్కడ నుంచి తీసుకుపోయేటాలకు అక్కడ అమరావతి వచ్చిన ఓ గంట ముందు తెచ్చినా బాగున్నాను అన్నారు వాళ్ళు. ఆమె అక్కడక్కడ చనిపోయింది. ఇద్దరు ముగ్గురు చెంచులు ఏం చేశారంటే వాళ్ళకు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోయారు. వాళ్ళు అమరావతి చూసి చూడనట్టు చేసి మళ్ళీ అమరావతి అచ్చిమెంట్ పోయారు. అచ్చిమెంట్ హైదరాబాద్ రిపేర్ చేశారు. హైదరాబాద్ పోయి ఆడ కోటి హాస్పిటల్లో జాయిన్ చేసే వాళ్ళకు ఆమె బాలింత మనిషి చనిపోయింది ఆమె.
సో మరి ముఖ్యంగా ఇప్పుడు మీరు హాస్పిటల్ల గురించి, ఆరోగ్యం గురించి, చదువు గురించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
జయరాం. ఇప్పుడు మేము సార్ ఇప్పుడు హాస్పిటల్ గురించి అంతకుముందు డిఎంహెచ్ఓ సార్ అని సుధాకర్ లాల్ సార్ ఒకసారి మా విలేజ్కి వచ్చిండు ఆఫ్టర్ కరోనా టైంలో. సార్ మాకు ఇక్కడ హాస్పిటల్ కావాలంటే ఏం చేసిండు, హాస్పిటల్ కావాలి సార్ అంటే ఆయన హెల్త్ సబ్ సెంటర్ అని ఒకటి చిన్న మినీ హాస్పిటల్ శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసే వాళ్ళకు మన ఐటీడీఏ వాళ్ళకు ఆ నిధులు కేటాయించినట్టుంది వాళ్ళు. ఐటీడీఏ వాళ్ళు సరిగా రెస్పాండ్ కాక బిల్డింగ్ అట్లే ఆగిపోయింది. అది చిన్న వాళ్ళు ముందరికి వచ్చి కట్టియలేదు వాళ్ళు. కనీసం అదైనా కానీ మాకు ఒక డాక్టర్ ఒక నర్సు వాళ్ళైనా ఉంటారు ఇక్కడ ప్రతిమ చికిత్స చేయడానికి. అప్పుడప్పుడు చేసి కొంచెం Amaravati పోయినాక కానీ కొంచెం ఇది ఉంటుంది.
First aid.
చూడండి హాస్పిటల్ ఇప్పుడు అప్పుడు శాంక్షన్ అయింది కానీ ఇప్పుడు అది ఉందా లేదా అర్థమవుతలేదు. మినీ సబ్ సెంటర్ ఒకటి ఇప్పుడు సుధాకర్ లాల్ మేము చాలా ఇట్లా మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్ అది అంటే ఆయన పాపం మినీ సబ్ సెంటర్ శాంక్షన్ చేసిండు. శాంక్షన్ చేస్తే ఇప్పుడు దాన్ని కట్టియలేదు. ఇప్పుడు అది మాకు మినీ సబ్ సెంటర్ కాకుండా ఇప్పుడు లక్ష్మాపూర్ తాండా రెండు విలేజ్లో కలిసి దాదాపు 3000 జనాభా కన్నా 3000 నుంచి 4000 మధ్యలో జనాభా ఉంటారు.
అంటే ఈ రెండు గ్రామాలకు సంబంధించి ఒక క్లినిక్ ఏర్పాటు చేస్తామని మీకు చెప్పారు, వాళ్ళు అమలు చేయలేకపోయారు.
క్లినిక్ ఏర్పాటు అమలు చేయలేకపోయారు వాళ్ళు.
మరి మీరు దృష్టికి తీసుకెళ్లారు అధికార కలెక్టర్ గారి దృష్టి కానీ, లేకపోతే మన గవర్నమెంట్ ఉంటారు కదా సూపరింటెండెంట్ గారి దృష్టికి కానీ?
కలెక్టర్ గారు తీసుకెళ్ళినాము. అయితే బిల్డింగ్ మీకు శాంక్షన్ అయింది అబ్బా, వాళ్ళు ఐటీడీఏ వాళ్ళు కట్టిస్తారని చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు దాన్ని కట్టియలేదు, దానికి కనీసం ముగ్గు కూడా వేయలేదు.
ముఖ్యంగా మీ గ్రామంలో చూసుకుంటా ఉంటే ఇక్కడ స్కూళ్ళు చదువుని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, హెల్త్ని ప్రాణాలని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు.
వైద్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు.
మీ గ్రామస్తులు, మీ చుట్టూరున్న గ్రామస్తులు అందరూ కలిసి ఒక ఆలోచన చేసి ఒక గవర్నమెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, ఒక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, ఒక ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాణాలని చదువుని కాపాడుకునే ఆలోచన ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నాం కానీ వాళ్ళ ముందర నుంచి అధికారులు సహకరిస్తలేరు.
మీ గ్రామస్తులకు మీరు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళు ఇదే మాట అడిగితే, మీరు ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా, ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు గవర్నమెంట్ మనకు తెలంగాణ ఏర్పాటై కూడా 10 ఏళ్ళు దాటిపోయింది.
అవును, 15.
మరి ఇప్పుడు కూడా మీకు హెల్త్ విషయం కానీ ఇటు చదువు విషయంలో కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మీ ప్రాణాలు అంటే లెక్కలేదా నాయకులకి? ఈ విషయం మీద ఎప్పుడన్నా మీరు ఉద్యమం కానీ పోరాటం కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి చాలా సీరియస్గా ఏమన్నా నిర్ణయం తీసుకున్నారు?
ఉద్యమం సార్, ఉద్యమం పోరాటాలు అయితే ఏం చేయలేదు. మామూలుగా అయితే అప్లికేషన్లు చాలా మంది చాలాసార్లు కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాం, చాలాసార్లు ఇది చేసినాం. మేము ఏమనుకుంటున్నామంటే మాకు ఇక్కడ అంతకుముందు ఉడిమిలని గ్రామం ఉండే 1990లో. ఇక్కడ మాకు హాస్టల్ బిల్డింగ్ ఇక్కడ శాంక్షన్ అయితే ఇక్కడ కట్టలేక ఏం చేసినా ఉడిమిలకు మార్చిపోయారు. అదే మాకు ఆశ్రమ స్కూల్ ఇక్కడ ఉంటే మా పిల్లలకు ఇప్పుడు మాకు దాదాపు చెంచు కుటుంబాలు 20 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు పూర్తిగా పిల్లలు చదువుకు దూరంగా ఉన్నారు. వాళ్ళు మాకు ఇక్కడ ఒకటి ఆశ్రమ స్కూల్ ఓపెన్ చేస్తే ఆ విలేజ్ లక్ష్మాపూర్ తాండా చెంచులు అందరు కలిసి కొంచెం వాళ్ళు ఎడ్యుకేషన్గా పైకి వస్తారు, వాళ్ళకు మంచి చదువు అందిస్తుందని మా ఇది కోరిక ఉంది సార్. అది చాలాసార్లు మేము దృష్టి తీసుకుపోతున్నాం కానీ చేస్తామంటారు, ఎవరు చేస్తలేరు. అది ఒకటి మాకైతే ఇక్కడ మినీ ఆశ్రమ స్కూల్ అయితే ఉంటే మా పిల్లలు కొంచెం చదువుకో కొంచెం ఇంకా డెవలప్ అవుతుంది.
అంటే ముఖ్యంగా మీరు అధికారులకు కానీ ఇటు రాజకీయ నాయకులకు కానీ చదువు ఒకటి, హెల్త్, ఈ రెండు విషయంలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు మీరు.
ఈ రెండు విషయంలో అయితే చాలా చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం కానీ ఫలించలేదు.
ఇంకా ఏమున్నాయి మీ గ్రామంలో అభివృద్ధికి నోచుకునే పనులు ఇంకేమేమి ఉన్నాయి? సీసీ రోడ్స్ ఏమన్నా ఇంకా పూర్తిగా ఏమైనా రోడ్స్ కానీ, కరెంట్ కానీ, స్ట్రీట్ లైట్స్ అదే కానీ, వాటర్ నీళ్లు కానీ.
ఇప్పుడు వాటర్ అయితే సార్ పుష్కలంగా అయితే అంతకుముందు వచ్చినాయి. ఇప్పుడు ఏమైతుంది మధ్య మధ్యలో బంద్ అవుతున్నాయి. కొన్ని కొన్ని గల్లీల అంటే కొంచెం అవి ఎగుడు దిగుడు అయి వాటర్ ఎక్కుతలేదు. అది మిషన్ భగీరథ నీళ్ళు ఇంకో 2 ట్యాంకులు, అంతకుముందు ఒకటే ట్యాంక్ ఉన్నాయి, ఇబ్బంది అయితే ఉండే. ఇప్పుడు 2 ట్యాంకులు అయినాయి కాబట్టి వాటర్ ట్యాంకులు 2 అయినాయి కాబట్టి ఇప్పుడు వాటర్కి అయితే ప్రాబ్లం లేదు. కానీ చిన్న చిన్న అవి మైనర్ రిపేర్లు అయితే ఉన్నాయి. ఒకటి ఒక 1500 నుంచి 2000 మీటర్ల మధ్యలో సీసీ రోడ్ అయితే విలేజ్ మొత్తం తాండ మొత్తం కవర్ అవుతుంది. ఇప్పుడు మాకు ఈ RFR అని చట్టం ఉంది సార్. కేంద్ర గవర్నమెంట్ అప్పుడు 2026లో తీసిన చట్టం ప్రకారం మేము పోడు భూములకు అప్లై చేసుకుంటే 700 మందికి ఇచ్చిర్రు, 380 మందికి పట్టాలు ఇచ్చారు. 380 మందికి దాదాపు 700 నుంచి 800 మధ్యలో ఉన్నాయి ఎకరాలు. దాంట్లకు రైతు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి సార్ అంటే దాంట్లకు ఫ్రీగా బోర్లు వేయాలి, ఫ్రీగా కరెంట్ ఇవ్వాలి.
పోడు భూములు అంటే ఒక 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 ఫ్యామిలీకి, ఒక కుటుంబానికి ఎంత వరకు ఇస్తారు?
ఒక కుటుంబానికి RFR చట్టం 2006 ప్రకారం ఒక రైతు 10 ఎకరాల దాకా ఇవ్వచ్చు సార్. అది చట్టం ప్రకారం ల్యాండ్ ఉంది సార్.
ఆహా, అంటే మీకు ఇక్కడ ల్యాండ్ ఉందా? అట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఉందా?
అంటే అందరికీ ఎవరికి 10 ఎకరాలు, 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు అంతే.
అంటే ఏదన్నా ఇట్లా చెట్లు అడవి దట్టంగా అవన్నీ ఉంటే చదును చేసుకొని
అంటే ఇప్పుడు అయితే కొడతలేము సార్. అది దాదాపు 40 సంవత్సరాలు సాగు చేసుకుంటూ వస్తున్నాం మేము.
చేసుకుంటున్నారు.
దాంట్లోకే పట్టాలు ఇవ్వమని మేము ఇది చేసినాము. అయితే మొన్న కేసీఆర్ గవర్నమెంట్ మొన్న రీసెంట్గా 2002లో మాకు ఒక 380 మందికి ఇచ్చారు. ఇంకొక 50-60 మందికి మిగిలిపోయినాయి. అప్పుడు ఎట్లా మిగిలినాయో కొంచెం కొంచెం మిస్ అయినవి. మిస్ అయినవి కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం. దాంతోపాటు మాకు గిరి వికాస్ అనే స్కీమ్ ఉంటుంది. ఆ స్కీమ్లో మాకు బోర్లు ఇచ్చి కరెంట్ ఇచ్చి అట్లా మోటార్ ఇస్తే మా ఎస్టీ టోటల్ ఇట్లా లక్ష్మాపూర్ తాండ మొత్తం చెంచు ఫర్ లంబాడి రెండు కుటుంబాలు ఇవి.
ఇప్పుడు లంబాడీస్తో పాటు ఇక్కడ మీ ఎస్టీ వాళ్ళతో పాటు చెంచులు కూడా మీకు సంబంధాలు ఉన్నాయా?
సంబంధాలు మేమంతా కలిసే ఉంటాం.
మీ గ్రామ పంచాయతీ వాళ్ళకైనా ఓటు హక్కు ఉందా?
వాళ్ళకు ఒకటి మా కలిసే ఉన్నాయి. వాళ్ళకు హోటకు
అంటే మీకు ఇప్పుడు ఈ ఎస్టీ వాళ్ళకి ఎన్ని ఓటు శాతం ఉంది? ట్రైబల్ అంటే వీళ్ళకు చెంచులకు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు చెంచులకు 100 నుంచి 150 ఓట్లు ఉన్నాయి సార్. వాళ్ళకు 18 కుటుంబాలు ఉన్నాయి.
మీ గ్రామంలోనే ఉంటాయి వాళ్ళ ఇల్లు?
మా గ్రామాలు మాకు ఆనుకునే ఉంటాయి, మా గ్రామ తండాలనే ఉన్నాయి.
వాళ్ళ దినచర్య ఎలా ఉంటుంది మీకు వాళ్ళకి కంపారిజన్ చేస్తే?
వాళ్ళ దినచర్య ఏముంది సార్ అంటే చాలా మంది వాళ్ళు ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్కి పోకుండా చిన్న చిన్న పిల్లలు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉన్న ఏజ్ ఉన్న పిల్లలు ఇప్పుడు లోకల్ ఉన్న వాళ్ళు మేకలు ఎమ్మడి పోతున్నారు వాళ్ళు. లేకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆవుల కాడ జీతాలు ఉంటారు వాళ్ళు.
అంటే వాళ్ళ జీవనోపాధి ఎలా కొనసాగుతుంది మీరు దగ్గరుండి చూస్తూ ఉంటారు కదా?
జీవనోపాధి అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్ అంటే ఇప్పుడు మనకు స్టోర్ బియ్యం ఇస్తుంది, రేషన్ బియ్యం ఇస్తుంది.
అవును, రేషన్.
ఆ రేషన్ బియ్యం తింటారు వాళ్ళు. ఎప్పుడైనా పోయినప్పుడు అక్కడ ఇక్కడ కూలీలకు పోతారు వాళ్ళు. కూలీలకు పోయి చెట్టు గడ్డలకు దాంట్లోకి పోతారు వాళ్ళు, అమ్ముకుంటారు, ఇది చేస్తారు వాళ్ళు. మ్యాక్సిమం అయితే ఇప్పుడు మా లంబడోళ్ళు వస్తున్న పనులకు మాత్రం వెళ్ళిపోతారు వాళ్ళు కూడా చిలకలు చేస్తారు. చేసి ఇప్పుడు లేట్ టైంలో మాత్రం ఇంటికానే ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ప్రత్యేకంగా మీకోసం మీ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు ఏమన్నా మీ దగ్గర చెప్పుకోవడం జరిగిందా?
చాలా చెప్పారు వాళ్ళు. వాళ్ళు సపరేట్ వాళ్ళకు ఒకటి జీవీకే స్కూల్ అని ఉంటుంది సార్. ఆ స్కూల్లో సపరేట్ టీచర్ కట్టేసారు వాళ్ళకు. ఆ టీచర్ రోజు వస్తుంది కానీ ఆ పిల్లలకు ఒక్కరికి కూడా దగ్గర పిలిపించుకొని ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇట్లా ఇట్లా మీరు ఇట్లా చదువుకోరి మీరు చేయాలని ఒక్క రోజు కూడా చెప్తలేరు.
ఇప్పుడు కొనసాగుతుందా టీచర్?
కొనసాగుతుంది ఆమె టీచర్.
మరి ఎందుకు మీరందరూ పోయి అడగట్లేదు ఆ టీచర్ని?
మేము అడిగితే వస్తున్నాం చేస్తున్నాం కానీ వీళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు పిల్లలు మీ లబడోళ్ళ పిల్లలు భయపడి మా పిల్లలు ఆ స్కూల్కి పోతలేరని వీళ్ళు అంటారు. చింతల పిల్లలు సపరేట్ అంటే వాళ్ళకి సపరేట్ స్కూలే ఉంది సార్, జీవీకే స్కూల్ అని సపరేటే ఉంది వాళ్ళకి, అంగన్వాడీ సపరేటే ఉంటుంది వాళ్ళకు.
అంటే వాళ్ళకి సపరేట్ అంటే ఏం లేదా? రైట్, సపరేట్ ఉంది కాబట్టి ఓకే.
కానీ వీళ్ళు టైంకి వాళ్ళకి పట్టించుకుంటారు లేదు.
అంటే ఈ చెంచుల కుటుంబాలకు సంబంధించిన పిల్లలు స్కూల్కి రెగ్యులర్గానే వస్తూ ఉంటారా?
రెగ్యులర్ వస్తారు కానీ అక్కడ వీళ్ళు టీచర్ రెగ్యులర్ వస్తలేదు.
టీచర్ ఒక టీచరు.
ఒక టీచర్ కేటాయించారు వాళ్ళకు, ఆమె రెగ్యులర్ వస్తలేదు.
ఇప్పుడు చెంచుల కుటుంబాల కోసం వాళ్ళు ఏదైనా డబుల్ బెడ్రూమ్ కావచ్చు, ఓటర్ ఐడి కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదన్నా వాళ్ళకు గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కావచ్చు, చెంచుల కుటుంబాలకి సపరేట్గా ఉన్న స్కూల్స్ కావచ్చు, భవనాలు కావచ్చు, అలాంటి విషయాల మీద ఎప్పుడైనా మీ దగ్గర సీరియస్గా వచ్చి మాకు ఇవి కావాలి, ఇలా చెయ్యండి, ఇలా ముందుకు వెళ్దాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మేము మీకు మద్దతు ఇస్తాం అని ఈ కోణంలో ఎప్పుడన్నా మీ దృష్టికి తీసుకోవడం
వాళ్ళు మాకు మా దృష్టి తీసుకొచ్చారు సార్. మేము వాళ్ళకు ఇక్కడ మననూరు ఐటీడీఏ అని ఉంటుంది, అక్కడ తీసుకుపోయిన వాళ్ళకు రీసెంట్లీగా వాళ్ళకు చాలా మందికి ఆధార్ కార్డులు లేవు. ఆధార్ కార్డు లేని వాళ్ళు ఆధార్ కార్డు దింపుకోమని చెప్పినాం. చాలా మంది వాళ్ళ రేషన్ కార్డులు లేవు, రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకున్నారు, మొన్న చేసుకున్నారు వాళ్ళు, అది కూడా రాలేదు. మ్యాక్సిమం వాళ్ళకి ఏం చేశారు సార్ అంటే ఆర్డిటి అనే సంస్థ ఉంది కదా, సంస్థల్లో మాత్రం వాళ్ళకి మంచి ఇల్లు కట్టించారు. గవర్నమెంట్ నుంచి ఏం రాలేదు వాళ్ళకి.
వాళ్ళకి పెన్షన్ అలాంటిది ఏమైనా సదుపాయం ఉంటుందా?
పెన్షన్ అంటే ఇప్పుడు 60 ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ అయితే ఇద్దరు ముగ్గురికే వస్తుంది.
మామూలుగా వచ్చినట్టు వాళ్ళకు కూడా.
మామూలుగా అందరికీ ఎట్లా వస్తుందో అట్లనే వస్తుంది. సపరేట్ వాళ్ళకైతే ఐటీడీఏ నుంచి ఏం అందుతలేదు వాళ్ళకి.
వాళ్ళకి ఏమైనా పథకాలు, రిజర్వేషన్లు ఏమైనా గవర్నమెంట్ కేటాయించడం ఏమైనా జరిగింది? ఇక్కడ ఏమైనా చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రావడం కానీ అట్లా ఏమన్నా ఆ కోణంలో మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
అలాంటిది ఏం లేదు సార్ వాళ్ళు. అలాంటి సపరేట్గా అయితే వాళ్ళకి ఏం కేటాయించలేదు, గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకోలేదు వాళ్ళు.
ముఖ్యంగా మీ గ్రామానికి, మీ గ్రామ అభివృద్ధి కోసం మీరు ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేస్తున్నారు? మీ గ్రామస్తులు ఈ మధ్య కాలంలో మనకి ఇది కావాలి, ఇంకేదైనా కావాలని అలాంటి ఏదన్నా దరఖాస్తులు కానీ అప్లికేషన్లు కానీ మీ దృష్టికి తీసుకోవడం ఏమైనా జరిగిందా?
ఇప్పుడు మాకు మేజర్గా అభివృద్ధి చెందాలంటే సార్ చిన్న ప్రాజెక్టు కావాలి మాకు. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇక్కడ నుంచి ఒక చిన్న ప్రాజెక్ట్ ఇస్తే ఇక్కడ దాదాపు వందల వేల ఎకరాలు పారుతుంది. ఇప్పుడు ఇది నరసింహ వాగు అని వర్షాకాలం అయితే 24 అవర్స్ పారుతుంటుంది. దానికి ఒక చిన్న ఇక్కడ చెక్ డ్యామ్ లాగా కడితే అందరికీ వాటర్ ఫెసిలిటీ అవుతుంది.
అంటే ఈ కాలువ కింద, ఈ వాగు కింద దాదాపు ఎన్ని ఎకరాలు పారుతూ ఉంటది?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక 30-40 ఎకరాలు ఉంది సార్ దీని కింద. నేను కొంచెం అదే పెద్ద ప్రాజెక్ట్ చేస్తే దాదాపు వందల ఎకరాలు పారుతుంది.
అంటే దీన్ని అభివృద్ధి డెవలప్ చేసుకుంటూ వెళ్తే కొంచెం ఇంకొక వందల ఎకరాలు
వందల ఎకరాలకు వాటర్ ఫెసిలిటీ అవుతుంది. ఇంకోటి ఇక్కడ లక్ష్మాపూర్ ఊరా చెరువు అని ఒకటి ఉంది. అవతల ఏముందంటే రాసుల చెరువు అని జ్యోతినాథ్ తాండ పక్కలో ఉంటుంది సార్. అది ఏమైందంటే ఇప్పుడు ప్రస్తుతం రికార్డ్ మొత్తం లక్ష్మాపూర్ తాండాకే ఉంది, లక్ష్మాపూర్కే ఉంది అది. ఇప్పుడు అక్కడ ఉన్న ఇద్దరు ఊరు విలేజెస్ ఏం చేశారు అంటే మొత్తం ఆక్రమించుకున్నారు ఆ చెరువును. ఆక్రమించుకొని ఆ చెరువు నిండినప్పుడు ఏం చేశారు అంటే మొత్తం ఆ తూములకి వెళ్ళి బయటకు నీళ్లు రాకుండా మొత్తం కంపలు రాళ్ళు వేసి మొత్తం తూమును మూసేసారు. ఈ విషయంలో దాదాపు 20-30 సార్లు అధికారుల దృష్టి తీసుకుపోయినాం, పోలీసుల దృష్టి తీసుకుపోయినా కానీ వాళ్ళు పిలిపిస్తలేరు, చేస్తలేరు. మా మొత్తం ఆ చెరువు నిండినా కానీ మాకు ఫలితం లేదు. అది మొత్తం వాళ్ళు ఆక్రమించుకొని చేసుకొని ఆ గోపాల్ అనే ఆయన ఆక్రమించి చేసుకొని చెరుకు నీళ్లు రాకుండా చేసుకుంటారు. ఆ చెరువు నీళ్ళు వస్తే మాకు రెండు ఊర్లు సుశీలంగా అవుతుంది. ఇప్పుడు ఆ రెండు ఊర్లను కలుపుకొని మంచిగా పంటలు పండుతాయని లక్ష్మీపూర్ అని పెట్టారు వాళ్ళు వెనకటికి. ఇప్పుడు ఆ అసలు మాకేం చేసిన వాళ్ళు ఆ గోపాల్ అనే వ్యక్తి ఒక్కడే వ్యక్తి ఆ చెరువుని మొత్తం ఆక్రమించుకొని మొత్తం ఆ నీళ్లు రాకుండా మొత్తం తూమును దోషం చేసి పలగొట్టి మొత్తం ఇది చేసింది సార్ అది. ఇప్పుడు ఆ చెరువు ప్లస్ ఊర చెరువు రెండు చెరువు అడ్డం చిన్న చెక్ డ్యామ్ వేస్తే రెండు చెరువులు ఒకటి అవుతుంది. దాదాపు మా ఊర్లో ఉన్న మొత్తం 3500 ఎకరాల రెవెన్యూ స్థలం పొలం ఉంది. రెవెన్యూ పొలం మొత్తం పారవచ్చు. ఆ చిన్న ఒకటి చేస్తే ఊరు తండ మొత్తం బాగుపడుతుంది.
మీ తాండాలో ఎప్పుడైనా గవర్నమెంట్ అధికారులు వచ్చి అటు మోటివేషన్ డెవలప్మెంట్స్ ఏమైనా స్కిల్స్ ఇంకెట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా అవేర్నెస్ చేయాలి, ఏదైనా దీర్ఘకాలిక రోగాల గురించి అవగాహన సదస్సులు అలాంటి ఏమన్నా మీకు ఏమన్నా అలాంటి ఏర్పాట్లు ఏమన్నా చేస్తా ఉన్నారా గవర్నమెంట్?
అలాంటిది ఏం చేయలేదు.
అలాంటి చేయాలని మీరు గవర్నమెంట్ వాళ్ళని ఏమన్నా మీరు
మేము అడిగినాం సార్. ఇంకోటి మా ఊరు తండలా ఇవి పశువులు ఎక్కువ ఉన్నాయి సార్. పశువులు మేపనికి మాకు ఇబ్బంది అవుతుంది. అంతకుముందు ఫారెస్ట్ ఏం చెప్పాలి, ఇప్పుడు ఫారెస్ట్ ఏం చేస్తారు రోజు రోజు ఇబ్బంది పెడుతుంది మా వాళ్ళు. అక్కడ ఇక్కడ నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉంటుంది కదా సార్, కృష్ణా నది, ఆ ఏరియాలో ఉంటారు. ఆ ఏరియాలో ఈ నుంచి దాదాపు 40-50 కిలోమీటర్ ఉంటుంది. అది 40-50 కిలోమీటర్లు అక్కడ బత్యాలు అవి చాలా మటుకు కాల పెడుతారు వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు. మీరు వెళ్ళిపోరు, మీరు ఇక్కడ ఉండకూడదు, మీరు ఇది చేయకూడదు అని ఇబ్బంది పెడుతారు. ఇంకోటి మాకు సార్ ఇప్పుడు దాదాపు రెండు విలేజ్లు కలిసి 5,000 నుంచి 6,000 మధ్యలో పశువులు ఉంటాయి.
మొత్తం పొడ పశువులు అవి. ఆ పశువులకు మాకు ఏం చేయాలని వెటర్నరీ హాస్పిటల్ ఒకటి కావాలని చాలా ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పటికి లేదు మీకు అది.
ఇప్పటికీ లేదు, వెటర్నరీ హాస్పిటల్ లేదు.
ఒకవేళ ఈ పశువులకి ఇలాంటి ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ ఎక్కడికి వెళ్తారు?
అవి పశువులు చనిపోవాలి, లేకుంటే ఇంకా అట్లే విడిచిపెట్టాలి.
అయ్యో.
ఇక్కడ నుంచి అమరావతి తీసుకుపోవాలంటే పశువులు రావాలి. మాకు ఒకటి వెటర్నరీ హాస్పిటల్ ఉంటే పశువులు బాగుపడితే మా విలేజ్లు కూడా కొంచెం ఇదవుతుంది.
ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఎలాంటి ఆంక్షలు ఉంటాయి?
ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆంక్షలు సార్ అంటే అంతకుముందు అయితే ఏమంతా పట్టించుకోలేదు వాళ్ళు. ఇప్పుడు కొంచెం అడవిలో పోవాలన్నా మీరు పోయి ఎమ్మడే రావాలి, మీరు ఎక్కడ స్టే చేయకూడదు. అదే ఇప్పుడు స్టే చేయకూడదు అంటే సార్ ఒక్కొక్కరికి 200 300 పశువులు ఉంటాయి. 200 పశువులు 300 పశువులు ఇంటి వచ్చి ఇంటి ముందర ఆపుకోలేము మనం. ఉండవే చిన్న చిన్న ఇల్లు, ఒక ఎకరా 2 ఎకరాల 2 ఎకరాల ఇల్లే ఉంటుంది. వాళ్ళు
అంటే మీరు పశువులను తీసుకెళ్ళి ఉంటారా రోజుల తరబడి అక్కడ?
రోజుల తరబడి ఎక్కడనే ఉంటాం, అడవిలోనే ఉంటాం.
వాటి ఫుడ్ అంటే వాటి ఆహారం మేత కోసం.
వాళ్ళ మేత కోసం. ఇప్పుడు ఇక్కడ తెస్తే మేము సరైన పొలాలు లేవు.
ఆహా.
ఇప్పుడు ఉన్న ఎకరా 2 ఎకరాల పొలాలు వాళ్ళు ఏదో మిర్చి లేకుండా పత్తి ఏదో పండించో వాళ్ళ జీవనోపాధి వాళ్ళు చేసుకుంటారు. పశువులకు మేత పెట్టాలని మనకు స్థలం లేదు. అదే అడవిలో ఉండాలంటే వీళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు.
ఇప్పుడు అడవుల మీరు అక్కడ దాంతో వాటితో పాటు వెళ్ళేసి మీరు ఏమన్నా వేట ఏమన్నా కార్యక్రమాలు చేస్తారా?
అలాంటిది ఏం లేదు. అలాంటి వేట చేసి ఏం చేస్తారు వాళ్ళు?
మరి పశువులని మేపడానికి వెళ్తే ఫారెస్ట్ ఆంక్షలు ఎందుకు పెడుతున్నారు మీకు?
ఆంక్షలు అదే మాకు అర్థమైతే లేదు. అంతకుముందు ఏం లేకుండా ఇప్పుడు ఆంక్షలు పెడుతున్నారు. వాళ్ళు ఏమంటారంటే ఎందుకు ఆంక్షలు పెడుతున్నారంటే మా జీవజంతువులు వస్తాయి, మీరు ఇది చేస్తారు అది చేస్తారు అని ఇద్దరు ముగ్గురు కొట్టిర్రు మా వాళ్ళను, రక్తం వచ్చేటట్టు కొట్టిర్రు, మళ్ళీ బత్తాలు కాలబెట్టరు, వాళ్ళ గుడిసెలు కాలబెట్టరు అక్కడ ఉండేటోళ్ళవి. అంత
అప్పుడు మీరు ఎలాంటి చర్యలు తీసుకో అంటే ఏమన్నా మళ్ళీ పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం కానీ?
పిఎస్కి వెళ్ళి కంప్లీట్ చేసినాం. ఇక్కడ రేంజర్కి పోయి చెప్పినాం. అయితే మేము ఎంక్వైరీ చేసి చెప్తాం, ఎందుకు చేసారు అట్లా చేసారు అని అంటారు సార్ వాళ్ళు.
సో ఇంకా ఇంకేమున్నాయి ఆ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి? ఇప్పుడు ఈ మీ గ్రామంలో మీ లక్ష్మీదేవి ఉంది కదా లక్ష్మాపూర్లో, ఈ గ్రామస్తులందరూ మళ్ళీ మీకు ఓటు ఎందుకు వేయాలి అంటే మీరు గ్రామస్తులకు కానీ ఇటు పబ్లిక్ కానీ మీరు ఏం చెప్తారు?
లక్ష్మాపూర్. ఇప్పుడు మేము అయితే సార్ ఇప్పుడు గ్రామానికి మేము ఇప్పుడు గత 2014 నుంచి 2024 వరకు అయితే అంతకుముందు ఏం అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. వాళ్ళకు కూడా తెలుసు, విలేజ్లో అందరూ తెలుసు. ఎప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు ఎంత డెవలప్ అయింది, అంతకుముందు ఎట్లా ఉంది అని కూడా తెలుసు. కాబట్టి మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే కొన్ని ఇంకా చాలా అభివృద్ధి ఉంది. ఇప్పుడు నేను చిన్న అన్నట్టు ఒక 2 విలేజ్ మధ్యలో ఒక చెరువును చెక్ డ్యామ్ కట్టి విలేజ్లను తెచ్చి, మళ్ళీ ఇప్పుడు మనకు మొన్న పోడు భూములకు ఇచ్చినప్పుడు వాళ్ళకి అందరికీ బోర్లు రావాలి, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది, అది స్కీమ్ ఉంది. ఇప్పుడు గవర్నమెంటే ఆ స్కీమ్లోనే ఉంది కాబట్టి ఆ స్కీమ్లో అందరికీ వర్తించాలి, అందరికీ ఇవ్వాలి. ఆ టోటల్ ఇక్కడ ఉన్నది మొత్తం ఎస్టీ పాపులేషన్ కాబట్టి మాకు సపరేట్ ఏజెన్సీ నిధులు సపరేట్ ఉంటాయి. ఏజెన్సీ నిధులు మాకు సపరేట్ కేటాయించి మాకు డెవలప్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము.
ఇంకా ఓటర్స్కి మీరు ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఓటర్స్కి ఏం చెప్తున్నాం సార్ అంటే ఇప్పుడు మీరు గత ఇప్పుడు మాకన్నా ముందు దాదాపు ఒక 5-6 సంవత్సరాలు 5-6 సార్లు వేరే వేరే సర్పంచులు వేరే వేరే వాళ్ళు పాలన చేశారు. వాళ్ళ పాలన మేము చేసిన పాలన చూసి మీరు వేరే చేసుకొని మాకు ఓటేయరు అని అనుకుంటున్నాం. అభివృద్ధి మేము చేసినామా చేయలేదా?
ఓకే, ఇప్పుడు ఫైనల్గా రాజకీయ నాయకులకి ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, మొన్న జరిగిన రీసెంట్గా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, ఇటు అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు కానీ, ఇటు ఆర్డీఓలు కానీ, ఎంపీడీఓ, వీళ్ళందరికీ ఫైనల్గా మీరు మీ గ్రామం నుంచి తాండా ఒక ఏదైతే గ్రామ పంచాయతీగా ఏర్పడిన మీ గ్రామం నుంచి వాళ్ళకి ఏం అప్పీల్ చేసుకుంటున్నారు ఫైనల్గా?
ఇప్పుడు మేము ఫైనల్గా సార్ మా గ్రామం అభివృద్ధి చెందాలని మాకు ఒకటి ఆశ్రమ స్కూల్ ఒకటి కావాలి, మినీ హాస్పిటల్ ఒకటి కావాలి, ఒకటేమో మన వెటనరీ హాస్పిటల్ కావాలి. ఇవి ఎందుకంటే రోజుకు అవసరం వచ్చేవి జనాలకు, రోజు దినచర్య లెక్క అవి అయితే ఉండాలి. అవి అయితే కంపల్సరీ చేయాలని అనుకుంటున్నాం సార్. మేము
ఈ అధికార దృష్టికి మీరు ఈ ఒక ప్రాబ్లం తీసుకెళ్తా ఉన్నారు.
తీసుకువెళ్ళాలని తీసుకువెళ్తున్నాం.
ఫైనల్గా మీ ఊరికి బస్సు వస్తుంది, ఆర్టీసీ బస్సు,
అంతకుముందు బస్సు వచ్చేది, ఇప్పుడు బస్సు వస్తలేదు.
మరి ఎలా చేస్తారు ప్రయాణం అటు ఇటు?
అంటే ఆటోలోనే ప్రయత్నం చేస్తున్నాం.
మీరు
ఎన్నిసార్లు చెప్పినా దాదాపు ఒక 1000 సార్లు అడిగి కలిసిన మేము డిఎంకి.
రాష్ట్ర ప్రభుత్వం మీకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించింది మహిళలకి, అట్లాగే మీకు రవాణా సౌకర్యం డెవలప్ చేసినాయి కదా విలేజ్లు, గ్రామాలు కొంచెం అభివృద్ధి చెందాలి.
లేదు లేదు సార్, చాలా చాలా ఇప్పుడు డెవలప్ అయ్యేది. అవును, రవాణా సౌకర్యం డెవలప్ చేస్తేనే విలేజ్ అయ్యేది. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం సార్. ఇప్పుడు మా ఊరికి అంతకుముందు అంటే అచ్చంపేట డిపోలోనే హైయెస్ట్ కలెక్షన్ వచ్చేది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న ఆటోలు తెచ్చుకున్నారు కాబట్టి అందరు బస్సు ఇంకోటి టైంకి వస్తలేదు కాబట్టి అంత జనాలు మొత్తం ఆటోలకు అలవాటు అయ్యారు. ఇప్పుడు ఆటోలు చాలా ప్రమాదాలు అవుతున్నాయి. మొన్న రీసెంట్లో ఒక 2-3 రోజుల కింద ముంగురంపల్లి దాటినాక ఒక ఆటో కింద పడ్డది, చాలా మందికి దెబ్బలు తాకినాయి, కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, అంతమంది ఇద్దరు ముగ్గురు చనిపోయారు. కాబట్టి మాకు రోజు ఒక 4 పూటలు బస్సు వస్తే కొంచెం రవాణా కూడా ఇదవుతుంది, జనాలు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది సార్.
Thank you అండి, thank you మీ విలువైన సమాచారం ఇచ్చినందుకు. ఇదండి, అటవీ ప్రాంతానికి దగ్గరలో ఉన్న గ్రామాలని పట్టించుకోండి, గ్రామ పంచాయతీలని చూసుకోండి. ఒకసారి మా గ్రామాలకు బస్సు కానీ, హాస్పిటల్ కానీ, స్కూళ్ళు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఏవి మాకు ఆ సంక్షేమ పథకాలు కానీ, ఆ పన్నులు కానీ మా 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 వద్దకు చేరట్లేదు. సో దయచేసి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఈ ఫారెస్ట్కి దగ్గరలో ఉన్న గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఒక గ్రామ సర్పంచ్ వేడుకుంటున్నాడు. చూస్తూనే ఉండండి, మీ నాయకుడే మీ సేవకు కార్యక్రమంతో మీ ముందుకు వస్తున్నాను. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్ కల్వకుర్తి.
సబుడు.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.